Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో గైస్ చూసారు కదండి ఇంతకు ముందు వ్లాగ్స్ అన్నీ కూడా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము శ్రీకాకుళం నుంచి మేము నేనైతే పంజాబ్ కోసం మా కోసం ఏమేమి తెచ్చుకున్నాను ఏంటనేది కూడా చూపిస్తాను. సో వచ్చేసేయండి, ఎందుకంటే అంత లాంగ్ నుంచి మేము టూ డేస్ అండి, టూ డేస్ కాదు టూ నైట్స్ అండ్ ఇంకో టోటల్గా ఫార్టీ అవర్ జర్నీ చేసేసి ఈ లగేజ్తోని ఒకసారి చూడండి one two three four four bags అనమాట టోటల్గా తీసుకొని వచ్చాము. సో ఇందులో మేము మా కోసము ఏమేమి తెచ్చుకున్నాం అనేది చూపిద్దాం. ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, కానీ కొంచెం డిఫరెంట్గా కూడా ఈసారి తెచ్చామన్నమాట. ఎప్పుడు తేనవి తెచ్చాము, సో అదే కొంచెం డిఫరెంట్ అనమాట. సో ఇంక ఇదిగోండి ఫస్ట్ బ్యాగ్లో వచ్చేసి ఇదిగోండి పల్లీలు అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ కూడా దొరకవచ్చు, కానీ అలా వస్తున్నాం కదా లగేజ్ ఓన్లీ ఒక బ్యాగ్ బట్టలు అయ్యావనేసి మేమైతే ఇదిగోండి వన్ కిలో వన్ కిలో పల్లీలు అనమాట. అండ్ ఇంకొక హాఫ్ కిలో వచ్చేసి పుట్నాలండి. ఇవి నేను జంతికల కోసం అయితే తెచ్చి తెప్పించుకున్నాను, తెచ్చాను నేను జంతికల కోసము. అండ్ వచ్చేసి థర్డ్ ఐటమ్ వచ్చేసి బఠానీలు. ఒకసారి అండి, ఇవి బఠానీలు అనమాట, తెల్ల బఠానీలు. ఇవి కర్రీ కోసము. సో ఇంకా రాగానే వండుకోవడానికి అలాగా. ఇది మినప్పప్పు అండి, ఇది మినపప్పు వన్ కిలో అనమాట, అన్ని వన్ కిలో లెక్క. ఇది ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్. నెక్స్ట్ అంజీర్ అనమాట. ఇదిగోండి అంజీరు, ఇది హాఫ్ కిలోనా పావు కిలోనా?
Okay.
పావు కిలో అంజీరు. అండ్ డ్రై ఫ్రూట్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. అండ్ మనకి ఎక్కువగా ఏంటంటే ఇడ్లీలే కదండి ఇక్కడ పంజాబ్లో, అంటే అసలు ఇడ్లీ రవ్వ అనేది దొరకడం కష్టం అండి, దొరకదంట. ఎందుకంటే ఓన్లీ రైస్ తోనే చేసుకుంటారు ఇడ్లీ. నిజంగా ఇందుకోసమే నేనైతే ఎక్కడికైనా మన ఊర్లో ఉంటే ఇడ్లీ రవ్వ బాగుంటుంది కదా. సో ఇదిగోండి టూ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను, ఇవి ఓన్లీ టూ ప్యాకెట్స్ అని. అండ్ పిస్తా, పిస్తా ఒక పావు పావు కిలోనా KG.
K G.
కాజు, ఇదొక కాజు, ఇవి రెండు కిలోలు తెచ్చినట్టున్నాం కదా.
మళ్ళీ దీనికి ఒక కాదు, ఇది కూడా కాదు.
ఇది కూడా కాజునే. ఎక్కువ అండి మా మాకేంటంటే ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ మాత్రం ఎక్కువ ప్రిఫర్ చేస్తాము పిల్లలకి మాకు.
ఇవి
సో అందుకోసమే కాజు, బాదం, పిస్తా తింటేనే బెటరు. ఇవన్నీ కాజు. అండ్ జ్యువెలరీస్ అనమాట, కొంచెం చిన్న చిన్న జ్యువెలరీస్ ఐటమ్స్ ఇవి, ఏమైనా ఫంక్షన్స్ ఉగాది ఏమన్నా వస్తాయి కదా, సో అందుకోసమే. అండ్ ఉప్పు, ఉప్పు నూక, ఇది సూజీ, సూజీ ఉప్మా నూక, సూజీ అండి ఉప్మా నూక దొరకవచ్చు మేబీ ఇక్కడ. ఇది ఒక ప్యాకెట్ ఉండిపోయింది ఉప్పు నూక. ఇదిగోండి పంకిన్ సీడ్స్, ఇవి నానబెట్టుకొని తినడానికి అనమాట. మా వారు మాత్రం అన్ని హెల్దీగానండి ట్రై చేస్తూ ఉంటారు అబ్బా, అందుకే అంత ఫిట్గా ఉంటారు. అండ్ ఎండు ద్రాక్ష అండ్ సోప్స్, అంటే అక్కడ నుంచి రాగానే వచ్చిన కొంచెం క్రీమ్ అనమాట.
సోపు. ఇదేంటి?
ఇది కూడా Santoor, ఇది కూడా డ్రై ఫ్రూట్స్ అనమాట.
Dry fruits, dry
Mix dry fruits.
ఇదే సీడ్స్ అబ్బా,
పిల్లలతో విండో.
ఇది పంపిన.
పంప్కినా? కాదు కదా, అది పంప్కిన్, ఇది పంప్కిన్ కాదు, ఏదో సీడ్స్. సో ఇదొక ఇదొక డ్రై ఫ్రూట్స్ అండి, ఇది సీడ్స్ ఏదనేది నాకు తెలియట్లేదు. And flax seeds, flax seeds healthy and tasty, rich in. ఇది ఫ్లెక్స్ సీడ్స్ చూసాను, ఇది నేను ఇంకా ఆర్డర్ పెడదాం అనుకున్నానండి. ఇవి హెయిర్కి చాలా మంచిదంట, నానబెట్టేసి దీన్ని జిగురు మొత్తం రాసుకుంటాను చూడండి. సో నేను మొన్న చూసాను, హెల్త్ తినడానికి కాదు రాసుకుంటాను పక్కా అండి.
జిగురు రాసు తిన్నాను కదా.
నేను ఒక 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 చూసా ఇందులో, ఇది నానబెడతారు, మెంతులు ఇవి నానబెట్టేసి మిక్సీ పడతారు, సంథింగ్ ఉడకబెడతారు అనమాట. ఒకసారి చూస్తా, సో దాంతో ఇది చేస్తాను.
ఇది గిన్నెలు తోమింది.
బాగుంది.
వాల్నట్, సో ఇదిగోండి వాల్నట్స్, వాల్నట్స్ ఇంకా
ఇంకా ఇది
బాగా.
బాదం, బాదం వచ్చేసి టూ కిలోస్ మా బాదము. అండ్ సోప్స్ కూడా ఇంట్లో ఉంటే వేసేసాము, మళ్ళీ దొరుకుతాయో లేదనేసి, అంటే దొరుకుతాయి మాకు సడన్గా దొరుకుతాయో లేదనేసి. ఇప్పుడు ఇప్పుడు ఇలా రూమ్కి వస్తామండి, రూమ్కి వచ్చినప్పుడు సోప్ లేకపోతే ఎక్కడెక్కడికో వెళ్ళాలి, బైక్ అసలే పంచర్ అయిపోయింది, సో దానికి గాయాలు కొట్టించాలి కదండి. అండి తర్వాత వచ్చేసి కారం పొడి, కారం పొడి ఒక పావు కిలో తెచ్చుకున్నాను. అగ్గిపెట్టలండి, మ్యాచ్ బాక్సెస్ కూడా తెచ్చుకున్నాను పూజ కోసం.
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క బిర్యానీ ఉండాలి కదా బిర్యానీకి. ఫిష్ మసాలా,
దొరకదా పంజాబ్లో?
పంజాబ్లో నాన్ వెజ్ కూడా దొరకదేమో అండి నాకు తెలిసి.
పౌడర్.
పౌడర్ అండి, పౌడర్ దొరికిద్ది, బట్ సడన్గా ఇంట్లో కావాలి కదండి, వచ్చిన రోజు కొంచెం రెడీ అవ్వాలన్నా కూడా పిల్లలకి పౌడర్ అన్నమాట.
ఇది కూడా దొరకదు కదా.
అన్ని చిన్న చిన్నవి. అండ్ గరం మసాలా అది దొరుకుతుందిలే, మనకి సడన్ కావాలి కదా.
ఇది కూడా దొరకదా?
ఇది సాజీరా,
ఇది దొరకదా?
ఇది పువ్వు అండి, ఇవి ఒత్తులండి దేవుడి కోసము.
మల్లెపూల.
ఇది తీసుకో.
అన్నీ తెచ్చాము కానీ ఒకటి మిస్ అయిపోయామండి, అదేంటని లాస్ట్లో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే,
పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులను పరిష్కారం చెప్పబడును. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చి నా నెంబర్కి కాల్ చేయండి.
వాము ఇదిగోండి, వాము ఇక్కడ చూపించా, ధనియాలు, మెంతులు. నవ్వుకోకండి, అన్ని చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చుకున్నాను నేను, ఇవి అయిపోతే మళ్ళీ తీసుకోవచ్చు అనేసి. ముందు రోజు నేను షాపింగ్కి వెళ్ళిపోతాను, కిరాణా సామాన్లు ఉంటాయి కదా, ఆ షాప్కి వెళ్ళేసి లీస్ట్ అంతా రాసేసుకుంటాను మా ఊరు దగ్గర.
ఎలాచి యాలకుల పొడి, యాలకులు, అండ్ తర్వాత చికెన్ మసాలా.
చికెన్ మసాలా,
చెప్పాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఓపిక కూడా లేదండి. క్లీనింగ్ అంతా చేసి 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 నా చేతులు కాళ్ళు అన్నీ, మా హస్బెండ్ నావైతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. మీకు ఆ క్లీనింగ్ బ్లాగ్ దీని ముందు రావచ్చు, దీని తర్వాత అయినా రావచ్చు, బట్ తెలీదు. లవంగ, లవంగ, ఇది ఇంగువ, ఇంగువ ఇక్కడ చూపించు, ఇంగువ, లవంగ, జీలకర్ర, ఆవాలు, పెప్పరు.
నువ్వు అంటే ఏం మమ్మీ?
ఇగోండి ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇవి Black pepper.
black pepper, black pepper.
ఇవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ టెన్ టెన్ రూపీస్వి, మళ్ళీ తర్వాత థర్టీ రూపీస్వి, అంతే. అవే అంతవరకనే తెచ్చాను. ఇవి ఇవన్నమాట. కొత్తగా ఇక్కడికి వచ్చాం కదండి, అందుకోసమని ఇవన్నమాట. అండ్ ఇంకోటి స్పెషల్ అని చెప్పాను కదా, చెప్తాను అది కూడా మీకు. ఇదిగోండి, ఇది మా హస్బెండ్ కోసము చాలా హెల్దీగా చేద్దాం అనేసి మా ఊరు దగ్గర అలాగా పెసలు పెసలు అని అంటే తీసుకున్నాను. ఇవి నాటు పెసలు అండి, అంటే పండించినవి అనమాట. ఏవైనా పండించినవే, కానీ ఇందులో ఎలాంటి పాలసీ ఏం లేకుండా ఇవి తీసుకున్నవి అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, నీకోసమని చాలా కష్టపడతావు కదా నా కోసం, వీడియోస్ తీస్తుంటావు కాబట్టి నీకోసం నేను పెసలు తెచ్చాను, నాటు పెసలు. అది ఇప్పుడు మా వారు చూస్తున్నారు దాన్ని. నార్మల్గా మినపప్పడాలు తెచ్చాను, ఎండలో పెట్టానండి ప్రజెంట్ ఇప్పుడు, ఎందుకంటే ఎండుతున్నాయి అనేసి మంచులో పెట్టేసాం మేము. ఎప్పుడైనా అప్పడాలు తెచ్చేటప్పుడు అవి మంచులో పెడతాం అనమాట, ఎందుకంటే కొంచెం మెత్తగా అయ్యేసి మనకి ప్లేస్ అనేది ఎక్కువ పట్టకుండా ఉండడానికి కొంచెం మళ్ళీ ఎండకు పెట్టాల. అప్పడాలు అనమాట, నెయ్యి అప్పడాలండి, ఇదే నెయ్యి అప్పడాలు. ఈసారి కొంచెం సక్సెస్ అవ్వలేదు, బట్ ఓకే టేస్ట్ అయితే బాగుంది. మీకు మినపప్పడాలు కూడా చూపిస్తాను నేను. అప్పడాలు, తర్వాత పిల్లలు టానిక్స్ ఉంటాయి కదా, ఆ ఆకలి బాగా అన్నం తినట్లేదని వాళ్ళ కోసం ఆకలి టానిక్ కూడా తెచ్చుకున్నానండి. అదేంటో ఆకులు, బిర్యానీ ఆకులు అండ్ నా క్రీమ్స్ అండి ఇవన్నీ. సో మేము ప్రమోషన్ చేస్తుంటాం కదా, సో అవి మేము ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకొని వెళ్తూ ఉండాలి. అలానే మేము యూజ్ చేస్తాం కూడా అవి. నాకు అవన్నీ నేను ఏవైతే చేస్తుంటానో అవన్నీ నేను యూజ్ చేస్తుంటానండి. అండ్ ఇవి వచ్చేసి నువ్వులండి, నల్ల నువ్వులు కాదు తెల్ల నువ్వులే. ఈ ఆడిచ్చినవి ఇవి షాప్లో కలిపి కలిసి ఉన్నవి, చాలా మంచిదంట. ఇవి ఇంటి దగ్గర దంచినవండి, మా అత్తయ్య దంచేసి మరీ ఇచ్చిందనమాట నల్ల నువ్వులు. అంటే నువ్వు పైన తొక్కంత తీసేస్తే మనకి తెల్ల నువ్వులు అయిపోద్ది. దాన్నే ఫస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి టెంట్ ఇదనమాట అసలైన సిసలైనది. అండ్ దీనికంటే ముందు నేను దేవుడి సామాన్లు కూడా తెచ్చేసుకున్నాను, సపరేట్ పెట్టానండి వాటికి వీటికి. ఇదిగో ఇవి దేవుడి సామాన్లు అనమాట, ముంతలు గిన్నెలు అవన్నీ. ఇంకొకటి మర్చిపోయాను అన్నాను కదా, ఏంటనే చూపిస్తాను.
ఇవన్నమాట అండి. మేము ఊరు నుంచి వెళ్ళే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం బట్టలు తీసుకుని వెళ్తాను, అక్కడ నుంచి వచ్చేటప్పుడు మాత్రం అన్ని తినడానికి ఐటమ్స్ అవి తెచ్చుకుంటాను. ఎండు చేపలు ఇక్కడ రండి, ఇవి కూడా మా వారి కోసం అండి, హెల్దీగా తెచ్చిన ఎండు చేపలు. పండగ కోసము మా అత్తయ్య తీసుకుంటే అలా పెట్టేసాం అనుకోండి తను వండదనమాట. ఎప్పుడో మేము ఉంటే వండుకుంటుంది, ఒక్కదానికి నాకు ఎందుకులే వంట అనేసి తను వండదనమాట. సో మళ్ళీ ఇదిగోండి ఇవి ఎండు చేపలు మా కోసం మళ్ళీ తెప్పించేసుకున్నాము. ఇవి చిన్న ఎండు చేపలు, పెద్ద పెరుగుల ఏటివి
ఎండు చేపలు అండి.
చిన్న చేపలు, ఇవి ఎండు చేపలు. ఇక్కడ రండి,
అవేం చేపలు? ఎండు చేపలు.
ఇవి ఎండలో పెట్టాలండి, ఎండలో పెట్టమన్నది స్మెల్ వస్తున్నాయి.
ఉమ్.
ఇదిగోండి ఎండు చేపలు కనిపిస్తున్నాయా?
ఏంటి నిజం చెప్పేసా?
నిజమే, అంటే ఎండ పెడితే ఇవి ఎండు చేపలు పట్టాచేకి ఇప్పుడు, ఓకేనా?
ఉమ్.
సో ఇవి ఇవి ఎండు చేపలు అనమాట. ఇవి ఈసారి మాతో వచ్చిన స్పెషల్ ఐటమ్స్ ఎండు చేపలు. ఇవి కొంచెం ఎండలో పెట్టాలండి, టూ డేస్ అయిపోయింది అలా ట్రైన్లో ఉండిపోయావు కదా, కొంచెం సపరేట్గా పెట్టాను ఫైనల్గా. ఇంకా పిల్లల కోసము ఇవి టిక్లీలు, బొట్లు, సవరాలు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా కామన్ అని. ఇవి పిల్లల కుట్లు, టిక్లీలు అన్నీ కూడా నీకోసం.
టిక్లీరా?
వీళ్ళ బుక్స్. చింతపండు అండి, చింతపండు ఇవి one one and half kilo అనుకుంటా చింతపండు, చెట్టు చింతపండు అండి, కొత్త చింతపండు. ఇదిగోండి తెల్లగా ఉంది. సో చింతపండు కూడా తెచ్చుకున్నాను. ఇంకేముందమ్మా? ఓ ఇదొకటి ఐటమ్ అబ్బా మర్చిపోయాము. ఇది బియ్యం పిండి. నేను మురుకులు చేసుకోవడానికి అనేసి బియ్యం పిండి తె తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి బియ్యం పిండి, ఎండుమిర్చి, ఇవి కూడా అన్ని ఎండలో పెట్టాలి. మెయిన్ ఏంటంటే మాకు సెకండ్ ఫ్లోర్ రాలేదు, దానివల్ల బాల్కనీ ఐటమ్ రాలేదండి, బాల్కనీ రాలేదండి. చాలా ఫీల్ అవుతున్నా. ఇంకేదో క్వార్టర్ దొరికిందిలే అడ్జస్ట్ అయిపోతాం అనేసి. ఇదిగోండి ఇవి ఎండు మిరపకాయలు అనమాట. అండ్ ఫైనల్ వన్ పసుపు, ఇది కూడా ఊరిదేనండి, ఆడిచ్చింది పసుపు. ఫైనల్గా ఏంటాక ఎప్పుడు తెస్తారు అన్నీ చూపిస్తారు అనేసి అనుకోకండి, బట్ జస్ట్ ఏదేదో ఫ్రెండ్స్ కదా మనం షేర్ చేసుకుందాం అనేసి. ఫైనల్గా ఒకసారి చూడండి ఇవన్నమాట. మా ఒక బ్యాగ్లో వచ్చేసి, ఆ బ్లాక్ బ్యాగ్లో వచ్చేసి మొత్తము బట్టలేనండి. మిగతా ఈ బ్యాగు ఈ బ్యాగు అండ్ ఆ బ్యాగ్లో అంతా కూడా మా లగేజ్ ఇదేనండి, ఇదేని. ఎందుకంటే మనకు మెయిన్ యూజ్ అయ్యేవి తిండి కోసమే కదా, తినడానికని అవి మాత్రం తెచ్చుకుంటాము. ఇదన్నమాట. నేనైతే ఊరు నుంచి తీసుకున్న తెచ్చుకున్న ఐటెంలు అయితే ఇవేనండి. వీటి కోసము రెండు రోజుల జర్నీ అయితే వీటి మోస్తూ అయితే సరిపోయింది నాకు, మా వారికి అయితే ఇవే మోసుకున్నాం. అండ్ ఒక బ్యాగులు చెప్పాను కదా, బట్టలు మాత్రమేనండి, మిగతావన్నీ కూడా అండి ఎలాంటి వేస్ట్ అయితే తెచ్చుకోలేదు, అన్ని హెల్దీ ఫుడ్ తెచ్చుకున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఇడ్లీ కోసము, ఉప్మా కోసం అండ్ కాజు, బాదం, ఎండు చేపలు, ఇంక చింతపండు, ఇవి మెయిన్ మనకి కావాల్సినవి. ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర, అవి ప్రెసెంట్ మనం ఆడవాళ్ళకైతే ప్రతి ఒక్క కిచెన్లో అయితే ఉండాల్సిన ఐటమ్సే కదా. సో అవే నేనైతే తెచ్చుకో తెచ్చుకున్నాను అనమాట. అందులో స్పెషల్ ఐటమ్ ఈసారి ఏంటంటే ఎండు చేపలు వచ్చేయమంతో. సో ఇదన్నమాట నేను శ్రీకాకుళం నుంచి అండమాన్కి తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుంది అనమాట. And thank you for watching my channel. Bye friends.
ఒక వీడియోలో చెప్పాను కదండి గురుగారు నెంబరు. సో విశ్వనాథ్ గురూజీ అండి, ఇది ట్రస్టెడ్ నెంబర్ అనమాట. నేను ఇప్పుడే కాదండి, త్రీ ఇయర్స్ నుంచి ఇస్తున్నాను. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా గురుగారికి కాల్ చేయండి. అండ్ పేమెంట్ చేసిన తర్వాత కూడా మీకు రెస్పాండ్ కాకపోయినా నాకు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై అనేది ఇస్తాను. సో అలాంటి ప్రాబ్లం అయితే ఏం ఉండదు అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చిన నెంబర్కి నమ్మకంతో కాల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బాగా జరుగుతుంది.